ఎనిమిది కంఠాలు తెగాలి, రక్తం చిందాలి.
నందమూరి బాలకృష్ణ బోయపాటి కాంబోలో అఖండ టూ రాబోతుంది. సింహం నాలుగు అడుగులు వెనక్కి వేసినా దాని గర్జన మాత్రం అలాగే ఉంటుంది అంటున్నారు నందమూరి ఫ్యాన్స్. డిసెంబర్ ఐదునే రిలీజ్ కావాల్సిన అఖండ టూ కొన్ని కారణాల వల్ల వాయిదా పడింది. అన్నీ క్లియర్ చేసుకొని డిసెంబర్ పన్నెండున పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేస్తున్నారు. దీంతో బాలయ్య బాబు రికార్డ్స్ కొల్లగొట్టడం ఖాయమని ఫ్యాన్స్ అయితే పండగ చేసుకుంటున్నారు. ఈ సినిమా బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. పదకొండున ప్రీమియర్ షోస్ పడబోతున్నాయి. ప్రీమియర్ షోస్ టికెట్లు ఆరు వందల రూపాయలు, సింగిల్ స్క్రీన్ డెబ్బై ఐదు రూపాయలు, మల్టీప్లెక్స్లో వంద రూపాయలు. పది రోజులు పెంచుకునే అవకాశం కల్పించింది ప్రభుత్వం. దీంతో థియేటర్స్ దగ్గర సెలబ్రేషన్స్ మొదలుపెట్టారు. ఓవర్సీస్లో బుకింగ్స్ ఓపెన్ చేయగా కొన్ని గంటల్లోనే ఎనభై తొమ్మిది లక్షల తొంభై మూడు వేలకు పైగా కలెక్షన్స్ అయితే రాబట్టింది. దీంతో బాలయ్య బాబు స్టామినా ప్రూవ్ అయితే చేస్తుంది.